త్వరలో 7 రాష్ట్రాలకు కేంద్ర ప్రభుత్వం కొత్త గవర్నర్లను నియమించనుంది. ప్రస్తుతం జరుగుతున్న వర్షాకాల పార్లమెంటు సమావేశాలు ముగిసేలోగా ఈ విషయంపై క్లారిటీ రానున్నట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో తెలుగు రాష్ట్రాలకు కూడా కొత్త గవర్నర్లు రానున్నట్లు సమాచారం. తాజాగా ఏపీ గవర్నర్గా గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి ఆనందీబెన్ను నియమించనున్నట్లు పెద్ద ఎత్తున వార్తలు కూడా వస్తున్నాయి. అయితే గవర్నర్ల నియామకంలో భాగంగా బీహార్కు తెలంగాణ టీడీపీ సీనియర్ నేత మోత్కుపల్లి నరసింహులను కేంద్ర ప్రభుత్వం ఎంపిక చేయనున్నట్లు సమాచారం. గత కొన్ని నెలలుగా ఆయన్ను గవర్నర్ పదవి ఊరిస్తూనే వస్తోంది. బీహార్ గవర్నర్గా ఉన్న రామ్నాథ్ కోవింద్ ప్రస్తుతం రాష్ట్రపతి కావడంతో ఆయన స్థానంలో మోత్కుపల్లికి అవకాశం దక్కనుందని జోరుగా ప్రచారం సాగుతోంది. ఇక తెలుగు రాష్ట్రాలకు కొత్త గవర్నర్ నియామక విషయంలో కూడా రోజుకో వార్త పుట్టుకొస్తోంది. గతంలో కర్ణాటకకు చెందిన బీజేపీ నేత శంకరమూర్తి పేరు ప్రచారంలోకి వచ్చింది. ఇప్పుడు గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి ఆనందీబెన్ పేరు తెరపైకి వచ్చింది. ఇక తెలంగాణలో టీడీపీ నేతగా సేవలందిస్తున్న మోత్కుపల్లికి మాత్రం ఈసారి ఖచ్చితంగా గవర్నర్ పదవి వరించనున్నట్లు తెలుస్తోంది. అయితే ఖచ్చితంగా ఏ రాష్ట్రానికి నియమిస్తారనే దానిపై కేంద్ర ప్రభుత్వం అధికారిక ప్రకటనతో క్లారిటీ రానుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TV ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.